హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మూడు రకాల లస్సీలు రెడీ చేసుకుందామండి. ఈ లస్సీలు మనకు సమ్మర్లో చాలా బాగుంటుంది, బాడీకి హాయిగా అనిపిస్తుంది కదండి. ప్లెయిన్ లస్సీ ఫస్ట్ రెడీ చేస్తున్నాను. లస్సీకి కావలసిన పదార్థాలు: మూడు గరిటెల పెరుగు, spoons of curd, three tablespoons of sugar, ఒక పావు టీ స్పూను ఇలాచీ పౌడరు. మూడుని మిక్స్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సమ్మర్లో చాలా హాయిగా ఉంటుంది కదండి లస్సీలు. చూసారు కదా, ఈ లస్సీ సేమ్ బయట దొరికే లస్సీలానే ఉంది టేస్ట్. దానిపైన ఇలాచీ పౌడర్తో గార్నిష్ చేసుకుందాం. చూసారు కదండి, lassi ready, plain lassi ready అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి డ్రై నట్స్ లస్సీ రెడీ చేసుకుందాం. జీడిపప్పు ఒక స్పూను, ఒక స్పూన్ బాదం పప్పు, ఒక స్పూన్ పిస్తా, ఒక స్పూన్ గ్రేప్స్, డ్రై గ్రేప్స్. ఈ మూడిటితోని అట్లానే మూడు spoons curd, three tablespoons of sugar. మీకు షుగర్ ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ యూస్ చేసుకోవచ్చు అండి. దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే రెడీ అయిపోతుంది డ్రై నట్ లస్సీ రెడీ. చాలా సింపుల్ అండి, చాలా హాయిగా ఉంటుంది. అదే బయట మనం బయట తీసుకుంటే చాలా కాస్ట్లీగా కూడా చెప్తారు. ఇది మనం ఇంట్లో చేసుకుంటే చాలా సింపుల్. డ్రై నట్స్తో గార్నిష్ చేసుకుందాం. అవి డ్రై నట్స్ పంటికి తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది, కమ్మగమ్మగా. ఇప్పుడు రోజ్ లస్సీ రెడీ చేసుకుందామండి. రోజ్ లస్సీకి కావాల్సిన రోజ్ సిరప్ నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. మా తో దొడ్లో పూసిన పూలతోనే రోజ్ సిరప్ రెడీ చేశాను. నేను నాటు గులాబీలతో రెడీ చేసుకున్నాను. మీకు ఇంకొకసారి దాని గురించి చెప్తాను, చూపిస్తాను. ఇప్పుడు curd three spoons, three tablespoons of sugar, three spoons tablespoons of rose syrup అండి. ఈ సిరప్, రోజ్ సిరప్ యూస్ చేస్తే ఆ కలర్ చూడండి ఎంత బాగుందో, పింకిష్ కలరు. పిల్లలకైతే భలే నచ్చేస్తుంది ఇది. రోజ్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. రోజ్ పెటల్స్తో డెక్ గార్నిష్ చేస్తున్నాను. ఈ రోజ్ పెటల్స్ కూడా నాటు గులాబీ నేనండి. చూసారు కదా, మూడు లస్సీలు చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.